ఏట్రమ్మక్క ఎలాగున్నా? ఏమైంది? పిల్లకి అమెరికా సంబంధం అన్నావు అదన్నా?
మంచి సంబంధమే వచ్చింది.
ఉమ్.
PCOD ప్రాబ్లం వలన పాపకి ఆరోగ్యం బాగోలా, ఏం చేయాలో అర్థం కావట్లా.
ఉమ్. అదేం ప్రాబ్లం లేదక్క.
బాగోనే.
ఆ పాప కూడా అలాంటి ప్రాబ్లమే. మెడినా హాస్పిటల్కి తీసుకెళ్ళా, ఇద్దరు పిల్లలు పుట్టారు. అక్కడికే తీసుకెళ్దాం అమ్మాయిని.
అవునా?
ఉమ్.
నమస్తే మేడం, పాపకి PCOD ప్రాబ్లం మేడం, అందుకని తీసుకొచ్చాను.
ఓకే.
నమస్తే మేడం.
నమస్తే అండి.
Hi madam.
Hi అండి.
మ్యామ్, నాకు PCOD ప్రాబ్లమ్ ఉంది. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను. అంటే ఇంతకుముందు చూపించాను మా సైడే, దానివల్ల నాకేం ఉపయోగం లేదు. అదే మా వాళ్ళు చెప్పారు నాకు, అంటే ఇట్లా Medi9 అనే హాస్పిటల్ ఉంది, అక్కడ హోమియోపతి అట్లా మంచిగా చేస్తారు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదంటే ఇక్కడ దాకా వచ్చాను.
PCOD అంటేనే మనకి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనేసి అని అంటాము.
ఓకే.
సో బేసికల్గా మనకి సిస్ట్ అనేది ఫామ్ అవుతుంది అన్నట్టు. అంటే మనకి ఏదైతే పీరియడ్ రావాల్సింది ఉంటుందో అది పీరియడ్ రాకుండా ఇవి అడ్డుపడుతూ ఉంటాయి సిస్ట్లు అనేటివి.
ఆ!
సో ఇలాంటి వాటికైతే కనుక మనకి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి.
ఆ, మాకేమన్నా సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా?
అసలు హోమియోపతికి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఉండవు. ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా పర్మనెంట్ గా తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ మెడిసిన్స్ అనేటివి యూజ్ చేసుకోండి రెగ్యులర్ గా. వన్ మంత్ తర్వాత రివ్యూ ఇవ్వండి, ఎలా ఉందనేది చూద్దాం.
Okay madam. Oh okay madam.
అప్పుడు మీకు రావడానికి ఇచ్చాను నేను.
ఓకే అండి. Okay, thank you madam.
Thank you అండి. Thank you.